ముందుగా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాజస్థాన్ నుంచి రాజస్థాన్ జోధ్పూర్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కబీర్ నగర్ ప్రాంతంలోని గోడౌన్లో చెలరేగాయి మంటలు. దాదాపు 3 కిలోమీటర్ల మేర వ్యాపించింది పొగ. గోడౌన్లో పాత టైర్లు ఎక్కువగా ఉండడంతో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడుతున్నాయి. మంటల్ని అదుపు చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నిస్తోంది. TV9 screen పై మనం చూస్తున్నాం మంటలు ఏ స్థాయిలో ఎగిసిపడుతున్నాయో కనిపిస్తోంది. గోడౌన్లో పెద్ద సంఖ్యలో రబ్బర్ టైర్లు ఉండడంతో ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంది. ప్రమాదంతో 3 కిలోమీటర్ల దాకా పొగ వ్యాపించింది. భారీ ఎత్తున ఎగిసిపడుతున్న మంటల్ని అదుపు చేయడం ఫైర్ ఫైటర్స్ కి ఛాలెంజింగ్ గా మారింది. ప్రమాదంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు.
ఓ ఇను ఫాక్తి బడం కయ్యో.
రాజస్థాన్ జోధ్పూర్ నుంచి మనం చూస్తున్నాం ఈ భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించిన విజువల్స్. అక్కడ కబీర్ నగర్లోని ప్రాంతంలో ఒక గోడౌన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దాదాపు 3 కిలోమీటర్ల దాకా పొగ వ్యాపించింది. 3 కిలోమీటర్ల దాకా పొగ వ్యాపించిందంటే ఇది ఎంత భారీ అగ్ని ప్రమాదమో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకు ఆ గోడౌన్ అంతగా కాలిపోయిందంటే అందులో పాత టైర్లు ఉన్నాయి, అవి కూడా ఎక్కువగా ఉన్నాయి. దీంతో ఒకదానికొకటి అంటుకొని ఇంత పొగ వ్యాపించింది. ఇక మంటల్ని అదుపు చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నిస్తోంది. మంటలు ఏ స్థాయిలో ఉన్నాయో ఒక పొగ చూడండి ఒక్కసారిగా. అది మంటలు అంత ఎత్తున ఎగిసిపడుతున్నాయి, పొగలు అంత దట్టంగా మేఘాలాగా కమ్ముకొని 3 కిలోమీటర్ల దాకా పొగ వ్యాపించింది. దీంతో స్థానికులు ఒక్కసారిగా భయపడిపోయారు. అధికారులు అలర్ట్ చేశారు. అండ్ అగ్నిమాపక సిబ్బంది దాన్ని ఆర్పేందుకు శతవిధాలా ప్రయత్నిస్తోంది. అయితే ఆ గోడౌన్లో రబ్బర్ టైర్లు ఎక్కువగా ఉండడంతో ఈ మంట, ఆ పొగ ఎక్కువైంది. ఇక్కడ స్థానికులు కలవరపడి వచ్చి చూడడం మనం చూస్తున్నాం. ఇక ఇంత ఎత్తున ఎగిసిపడుతున్న మంటల్ని అదుపులోకి తీసుకురావడం ఫైర్ ఫైటర్స్కి ఛాలెంజింగ్గా మారింది.